అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించిన జనగణమన జాతీయ గీతం పదాలకు అర్థం తెలుసా? జన అంటే జనం, గణ అంటే సమూహం, మన అంటే మనసు, అధినాయక అంటే నాయకుడు, జయహే అంటే విజయం, భారత అంటే మన భారతదేశానికి, భాగ్య విధాత అంటే పదాన్ని నిర్ణయించేవాడా, పంజాబ్ అంటే పంజాబ్ రాష్ట్రం, సింధు అంటే సింధ్ రాష్ట్రం, గుజరాత అంటే గుజరాత్, మరాఠా అంటే మహారాష్ట్ర రాష్ట్రం, ద్రావిడ అంటే తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ భాష ప్రాంతాలు, ఉత్కల అంటే ఒడిషా రాష్ట్రం, వంగ అంటే బెంగాల్, వింధ్య అంటే వింధ్య పర్వతాలు, హిమాచల అంటే హిమాలయాలు, యమున అంటే యమునా నది, గంగా అంటే గంగా నది, ఉచ్చల అంటే కదిలే, జలధి తరంగ అంటే సముద్ర జలాలు, తవ అంటే నీ, శుభ అంటే శుభప్రదమైన, నామే అంటే పేరును, జాగే అంటే మేలుకొలుపు గాక, తవ అంటే నీ, శుభ అంటే శుభప్రదమైన, ఆశిష అంటే దీవెనలు, మ్రాగే అంటే ఆడుతున్నాము, గాహే అంటే పాడుతున్నాము, తవ అంటే నీ, జయగాథ అంటే విజయగాథను. జన అంటే ప్రజలు, గణ అంటే సమూహాలు, మంగళ అంటే శుభాన్ని, దాయక అంటే ఇచ్చే, జయహే అంటే విజయాన్ని, భారత అంటే ఈ దేశానికి, భాగ్య విధాత అంటే పదాన్ని నిర్దేశించేవాడా అని అర్థం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.